9 చిన్న పిల్లలు, పెద్దలు 9,
కుటుంబంలో 18 మంది.
18 మంది ఒకటే కుటుంబం, మొత్తం ఫ్యామిలీ చచ్చిపోయింది. तो एक्सीडेंट होगा मदीना से पहले आ रहे थे 18 आदमी थे, 9 बच्चे, 9 చిన్న పిల్లలు, పెద్దలు 9,
కుటుంబంలో 18 మంది.
18 మంది ఒకటే కుటుంబం, బిడ్డలు, కొడుకు, వాళ్ళ మరాలు అందరు.
ఒక పెద్ద కొడుకు,
ఎంతమంది కొడుకులు?
ఇద్దరు
కొడుకు ఇద్దరు, ఒకటి ఆయన యూఎస్ఏలో ఉంటాడు, ఒకడు చచ్చిపోయిండు,
ఇప్పుడు
డెడ్ అయినారు.
డెడ్ అయిపోయిండు. ఆయన భార్య భర్తలు కూడా
భార్య, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు పోయినారు.
9 9
మా పెద్ద కొడుకు, మా మామ కొడుకు పెద్ద యుఎస్లో ఉంటారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా కుటుంబం వెళ్ళిపోయినారు. ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయినారు. పిల్లలు కోడలు, బిడ్డలు, ఇద్దరు కోడలు చచ్చిపోయినారు మొత్తం.
అంటే అందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, మొత్తం చదువుకున్నారు.
మొత్తం
8 పిల్లలు ఉన్నారు, 10 మంది పిల్ల పెద్ద ఉన్నారు. చాలా ఇబ్బంది ఉన్నారు.
5 years, 7 years ఇట్లా 2-3 ఇయర్స్ పాపలు గిట్ట ఉన్నారు.
2-3 ఇయర్స్.
అంతే వాళ్ళ ఆత్మకు శాంతి కావాలని అందరూ ప్రేయర్ చేయాలి, అందరు దువా చేయాలని ఇలా ఫ్యామిలీ తరపు నుంచి మనం అండగా ఉండామని మేము అందరం వచ్చి ఇక్కడికి వచ్చారు. ఈరోజు కేటీఆర్ గేట్ రావడం జరిగింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మహమూద్ అలీ గారు అందరూ వచ్చి సానుభూతి చెప్తున్నారు. ఇలా కుటుంబానికి అండగా ఉంటాయని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సార్ అన్నారు. చాలా బాధగా ఉంది. ఇలా బాధనైతే మనం ఎంత చేసినా రాదు, అలా తుడవలేము. కానీ దేవుడే ఏదో శాంతి చేయాలని అందరం అండగా ఉందాం.
చచ్చిపోయిన అక్క, మా అక్క పెద్ద ఆయన
మా చెల్లె ఉండే,
చాలా
మా చెల్లె, మా బావ మొత్తం ఫ్యామిలీ.
ఆయన యుఎస్లో ఉన్నారు. యుఎస్లో జాబ్ చేస్తున్నారు. ఆ కోసం ఆయన సేఫ్ ఉన్నారు, యుఎస్లోనే ఉన్నారు. చిన్న కొడుకు ఆయన దుబాయ్ మక్కాకి పోయినారు, అక్కడనే చచ్చిపోయినారు. ఆయన భార్య బి చచ్చిపోయినారు, ముగ్గురు పిల్లలు బి, కోడలు, ఇద్దరు కోడలు
కోడలు
ముగ్గురు బిడ్డలు, 3 బిడ్డలు.
చచ్చిపోయినారు. ఆ దుబాయ్లో యుఎస్లో పెద్ద కొడుకు ఆయన భార్య బి చచ్చిపోయినారు, ఇద్దరు కొడుకు బి చచ్చిపోయినారు.
బిడ్డలు ముగ్గురు,
చాలా ఇబ్బంది నన్ను మా చూస్తే ఆయనకి మనమరాలు మొత్తం చచ్చిపోయినారు.
వాళ్ళు మరమరాలు కూడా.
చూస్తే ఇబ్బంది నాకే అది కష్టం అవుతుంది చూసినానికి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారు ప్రస్తుతం?
ఇప్పుడు ఈయన
ప్రస్తుతం
మా మామ
చెల్లె తమ్ముళ్ళు ఉన్నారు అందరు.
నాకు చెల్లె,
మీ చుట్టాలా?
లేలే
చుట్టాలు సొంత చెల్లె చచ్చిపోయినారు.
నాకు చెల్లె కావాలి, సొంతం చెల్లె కావాలి.
చెల్లెలు అన్న అవుతాడు,
చెల్లె బావ,
చెల్లె, బావ వీళ్ళందరూ.
ముగ్గురు ఉన్నారు బావలు అక్క.
ఆయన పెద్ద నా చిన్న చెల్లె చచ్చిపోయినారు యుఎస్లో.
నా చెల్లె ఉండే, బావ ఉండే, మొత్తం ఫ్యామిలీ చచ్చి.
బావ చచ్చిపోయినారు,
ఓన్లీ చెల్లె ఫ్యామిలీ పోయినారు అనుకో, మొత్తం ఇక్కడిది ఇల్లుది అంతే. వాళ్ళు మరమరాలు వాళ్ళు అందరు పోయినారు.
బావ
ఇద్దరు బావలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు ఖాళీ, వాళ్ళు పోలేరు అంతే.
కోడళ్ళు, చెల్లెలు,
కోడళ్ళు చెల్లె మరమరాలు అన్నీ పోయినారు.
19 మంది.
ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, ఒక మా బావ, మా చెల్లె, ఆయన మొత్తం ఫ్యామిలీ చచ్చిపోయినారు.
వచ్చేటప్పుడు బస్సు రోడ్డు మీదే ఆగిందన్న వరకు మనకు సమాచారం, అంటే ఎగ్జాక్ట్గా మనకు తెలియదు. బ్యాక్ సైడ్ నుంచి ట్యాంకర్ ఢీ కొట్టిన తర్వాత వెంటనే మంటలు చెలరేగి అసలు ఎవరు కూడా ఒక్క నిమిషానికి బయటికి వచ్చే సమయం లేకుండా ఖాళీ బూడిదవడం జరిగింది. అంటే అది బస్సే మళ్ళీ సబ్వేలో ఆగిందా, రోడ్డు మీద ఆగిందా, అదేంటన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. కానీ అత్యంత ఘోరం ఏంటంటే ఈ ఒక్క ఇంటి నుంచి 18 మంది చనిపోవడం, అంటే 4 జనరేషన్లు తుడిచిపెట్టుకుపోయినాయి. జరగరాని ఘోరం జరిగింది, అసలు ఎవరు ఊహించలేదు. చాలా బాధాకరం ఇది జరగడం కూడా. ప్రస్తుతానికైతే మన బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మహమూద్ అలీ గారి తనయుడు ఆజం అలీ గారు, మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ మసీవుల్లా గారు ప్రస్తుతానికి వాళ్ళు అక్కడే ఉండి అన్ని సహాయ సహకార్యాలు ఏదైతే మా పార్టీ తరపున చేయాలో వాళ్ళు అక్కడ చేస్తున్నారు. అన్నీ కావాల్సిన ఫార్మాలిటీస్, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిన ఎవరైతే చుట్టరికం వీళ్ళు ఉన్నారో వాళ్ళ డిఎన్ఏలు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి మాకున్న సమాచారం ప్రకారం రేపు శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనా సమయంలో అంతిమంగా జరగాల్సిన అక్కడ ఏదైనా ఉంటే కార్యక్రమాలు పూర్తి చేసే మాకు ఇన్ఫర్మేషన్ ఉందమ్మా.
आज हमारे लिए बड़ा गम का माहौल है और जो एक फैमिली के 18 लोग, जो हमारा पांचवा फ़र्ज़ है हज, उसके साथ उम्रे का भी फ़र्ज़ है। जो लोग हज को नहीं जाते वो साल भर उम्रा कर सकते हैं। ये उम्रे की नीयत से अपने पूरे ख़ानदान और बेटियों को, नवासा नवासी तमाम बच्चों को साथ लेकर उम्रा करने पर मदीना शरीफ से 20 किलोमीटर पहले हादसे की वजह से एक डीजल का टैंकर बस को टक्कर देने की वजह से, क्योंकि बस का इंजन पीछे होता है, उसमें आग भड़क उठी और उसमें काफ़ी पूरे के पूरे लोग जो है हमारे तकरीबन हैदराबाद के 45 लोगों उसमें उनका इंतकाल हुआ। काफ़ी गम का माहौल है हैदराबाद में, क्या पूरे इंडिया में है, सारे लोगों में हर आदमी बहुत अफसोस का इजहार कर रहा है और बहुत इस गम में हम लोग भी उनके अफराद ख़ानदान के फैमिली के तो पूरे लोग ही बेचारे मरहूम मर चुके हैं, मगर उनके जो रिश्तेदार हैं जो भी दूर के, उनके गम में हम भी शरीक हैं। अभी KT Ramarao साहब भी KCR साहब के इंस्ट्रक्शन पर आए थे, जो हमारे वर्किंग प्रेसिडेंट, और हम यकीनन उनको कुछ हम मदद जो चाहे कर सकते हैं, मगर उनकी मदद के लोगों का एक ही है कि उनके जो लोग वहाँ पर हादसे में जिसका इंतकाल हुआ उनकी तकफीन होना चाहिए। उसके लिए हमारे सबसे आज़म अली साहब और मसीउल्लाह साहब गए हुए मदीना शरीफ को, वो कार्रवाई में वो लोग भी काम कर रहे हैं। इंशाअल्लाह आज या कल हो सकता है जुमे की नमाज़ में उनकी जनाजे की नमाज़ पढ़ाई जाएगी। और हम तमाम जुमे का दिन है कल, तमाम मस्जिदों के जो भी इमाम हज़रात, मौलाना हज़रात और ज़िम्मेदार हज़रात से अपील करते हैं कि उनकी ग़ैबाना जनाज़ा नमाज़ पढ़ी जाए और उनके लिए दुआ किया जाए। खैर वो तो अल्लाह ताला इमीडिएट उन्हें जन्नत में भिजाता है, मगर उनके अफराद ख़ानदान को तकलीफ़ है, गम है, अल्लाह उन्हें सब्र दे और उनके जो भी इससे रिश्तेदार है जो, क्योंकि कई लोग दुबई भी गए हैं, दो जने जिसकी बीवी और बच्चे इस हादसे में शहीद हो चुके हैं, तो उन लोगों को बस सब्र दे और इन लोगों को अल्लाह ताला जन्नत फिरदौस में जगह अता फरमाए। और उनकी ग़ैबाना जनाजे की नमाज़ की भी अपील की गई है और तमाम मस्जिदों में उनकी दुआ की भी अपील की गई। और हम बराबर इस गम में बराबर के शरीक हैं। और KCR साहब जो हमारे पार्टी के सदर हैं, हमारे वर्किंग प्रेसिडेंट KT Ramarao साहब भी आकर अपना इस मुलाकात करते हुए गम का इजहार करें और हम उनके तमाम रिश्तेदारों के साथ बराबर उनके गम में हम लोग शरीक हैं। अल्लाह ताला से दुआ करते सबको सब्र दे अल्लाह ताला।